Sir చెప్పండి, ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంది, ఏంది?
వైశ్య వికాస వేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఒక సాధన దీక్ష చేసినాం. గతంలో కూడా వైశ్యుల కోసం పనిచేసేటువంటి నికార్స్ అనే సంస్థ ఆ వైశ్య వికాస వేదిక వంద మంది ట్రస్ట్ సభ్యులతో ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ కింద పనిచేస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా మేము పనిచేస్తున్నటువంటి నేపథ్యం అనేది ప్యూర్లీ వైశ్యుల కోసం పనిచేస్తాం. రాజకీయాలన్నీ పక్కన పెట్టి, రాజకీయ పార్టీలన్నీ పక్కన పెట్టి వైశ్యుల సమాజం ఎక్కడైతే ఇబ్బందులకు గురైతే అక్కడ మేము పనిచేసేటువంటి నేపథ్యం ఉన్నది. ప్లస్ రాజకీయాలలో కూడా అవేర్నెస్ తీసుకొస్తున్నాం. అంటే పార్టీలకు అతీతంగా దాదాపు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నటువంటి తెలంగాణ అసెంబ్లీలో ఒకే ఒక వైశ్యుడు ఉన్నటువంటి దరిద్రం ఉంది. అంటే కనీసం మా జనాభా దామాషా ప్రకారం నాలుగు ఐదు శాతం ఉంటే ఒక నలుగురు ఐదుగురు చట్టసభలో ఉండాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ పార్టీలన్నీ కూడా విస్మరించినాయి. రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో లెక్కేసుకుంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి జీరో నేపథ్యం. రెండు వేల ఇరవై మూడులో భారతీయ జనతా పార్టీ ఒక టికెట్ ఇచ్చింది, టీఆర్ఎస్ పార్టీ ఒకటే టికెట్ ఇచ్చింది. అది కూడా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకి వెళ్ళి నిజామాబాద్ అర్బన్కి వెళ్ళి ఇచ్చారు. ధన్పాల్ సూర్యనారాయణ గారు గెలిచిండు. గతంలో పది సంవత్సరాలు రెండు టర్ములు బిగాల గణేష్ గారు ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారుడు, ఉద్యమ సహచార మిత్రుడు కూడా. కానీ అప్పటికి కూడా మేము ఏం చెప్తున్నాం, ఏకైక శాసనసభ్యుడు అని చెప్తున్న నేపథ్యంలో చట్టసభలో పోవాల్సినటువంటి ఆవశ్యకత మాకున్నది. దాన్ని బేస్ చేసుకుని ఈరోజు వైశ్య వికాస వేదిక పనిచేస్తుంది. ఇది పక్కన పెడితే రేపు రాబోయే రెండు నెలల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. దాదాపు పదమూడు వేల మంది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సర్పంచ్లు ఉంటాయి. ఆ సర్పంచ్ ఎలక్షన్లో కనీసం ఐదు వందల సర్పంచులు మాకు ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక నూట యాభై ఎంపీటీసీలు ఇవ్వమని చెప్తున్నాం. ఒక పదిహేను మున్సిపల్ చైర్మన్లు ఇవ్వమంటాం. గతంలో పదకొండు మంది మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు మాకు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రప్రదంగా పదకొండు మున్సిపల్ చైర్మన్లు బీఆర్ఎస్ ప్రభుత్వం కల్పించింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేము అదే డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీలో ఎట్లాగో చట్టసభలో పోయేటువంటి అవకాశం కల్పించలేదు, కార్పొరేషన్ ఇవ్వమని చెప్తున్నాం. మీ పార్టీలో పనిచేసే వాళ్ళకే కార్పొరేషన్ ఇవ్వమంటారు. మా పార్టీలో గురించి కాదు, వేరే పార్టీల గురించి కాదు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారో వాళ్ళ కనీసం నాలుగైదు కార్పొరేషన్లు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. ఒకే ఒక్క కార్య ఆర్యవైశ్య కార్పొరేషన్ ఇచ్చి సంవత్సరం అయిపోయింది, ఈ రోజు వరకు వంద రూపాయల నిధులు కూడా ఇవ్వలేదు. అంటే దాన్ని కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మా వైశ్య వికాస్ చెప్తుంది, రేపు స్థా రాబోయేటువంటి ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకవేళ కనుక ఎవరైతే పార్టీ వాళ్ళు విస్మరిస్తే వాళ్ళని బొందబెట్టడం ఖాయం. ఎవరైతే ఎక్కువ ఆదరిస్తే ఆ పార్టీకి మేము వైశ్య వికాస్ వేదిక పూర్తిగా సపోర్ట్ చేస్తుంది. వన్ సైడ్ చేసి మేము గెలిపించుకున్న దాంట్లో కూడా కీలకంగా పనిచేస్తుంది.
అంటే ఇప్పుడున్న అధికార పార్టీ ప్రజా పార్టీ, ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అని చెప్పి అన్ని వర్గాలకు సామాజిక న్యాయం చేస్తున్నాం, న్యాయం చేస్తున్నాం అని చెప్తుంది కదా.
మేము ప్రజాపాలన అని చెప్పేటువంటి, ప్రజాప్రభుత్వం అని చెప్పేటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈ సూటి ప్రశ్న, ఒకవేళ నువ్వు ప్రజాపాలన చేస్తున్నావు, ఎస్ రేషన్ కార్డులు ఇచ్చినావు, లేకపోతే ఇస్తానటువంటి వాయిదాలు ఆరు ఉన్న రాజకీయ పరంగా మేము మాట్లాడే అంశాలు పక్కన ఉంటాయి. నేను రాజకీయ పార్టీ నాయకునిగా అది పక్కన పెడదాం. కులం కోసం వచ్చినప్పుడు ఇవాళ ఒక అరవై డెబ్బై కార్పొరేషన్లు ఇచ్చినాం. ఈ రోజు వరకు వైశ్య కార్పొరేషన్కి ఎన్ని నిధులు ఇచ్చినాం? శ్వేతపత్రం చేయండి. ఈ ఇప్పటి వరకు ఇన్కార్పొరేటే కాలేదని ఈ రోజు వరకు ఒక ఇరవై ఐదు కోట్లు ఇస్తా అని చెప్పినాం, ఇరవై ఐదు పైసలు ఇవ్వలేదు. సంవత్సరం కాలయాపన జరిగింది. ఇంకో సంవత్సరం అయితే పదవి కాలం కూడా పూర్తిగా పోతుంది. ఎవరిని అడగాలి అంటే మాలో మాకు షాట్ల తోడు పోసి కుక్కలు పెట్టినట్టు మాలో దాంట్లో మాకు పంచాయతీ పెట్టేటువంటి పరిస్థితి ఉంది కదా. కార్పొరేషన్ నిధులై ఏ కార్పొరేషన్కి నిధులు ఇచ్చినావు? అన్ని పక్కన పెడదాం. ప్రజాపాలన చెప్తున్నాడు, మరి మేము ప్రజల భాగస్వాములం కదా. మాలో ఉన్నటువంటి వైశ్యులు తెలంగాణలో ఓట్లేదు కదా, మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు ఉన్నారా? మేము కూడా ఓటేసిన వాళ్ళు ఉన్నారు కదా మా వైశ్య కులంలో కూడా. మరి ఎవరి కోసం పడుతున్నావు? అన్ని కార్పొరేషన్లు ఇచ్చినా చెప్తున్నావు. అన్ని కార్పొరేషన్లో భాగంగా మాకు ఒక కార్పొరేషన్ ఇచ్చినావు. ఆ కార్పొరేషన్ నిధులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది కదా, ముఖ్యమంత్రి గారి మీద ఉంది. ఇంకోటి, గ్రామ స్థాయిలో మేము ఇన్ఫ్లుయెన్స్డ్ కమ్యూనిటీ, ఏదో ఒక ఒక వంద మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే దాంట్లో వైశ్య సమాజం ముందుంటుంది. మరి దానికోసమే చెప్తున్నాను, స్థానిక సంస్థల ఎన్నికలు కనుక మమ్మల్ని విస్మరిస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త, ఆ పార్టీ ఏ పార్టీ అయినా ఆ పార్టీని బంద్ పెడతాం.